Welcome to A P N Prime News. Rajanagaram నియోజకవర్గ శ్రీరాంపురం గ్రామంలో శ్రీ కోదండ రామాలయం వీధిలో సంక్రాంతి సంబరాల్లో భాగంగా రాజానగరం శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ, టీడీపీ సీనియర్ నాయకులు శ్రీ సంగుల శ్రీనివాసు మరియు ముచ్చన్ రాజుబాబు ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ముగ్గుల పోటీల కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గెలిచిన వారికి మొదటి బహుమతి వాషింగ్ మిషన్, రెండవ బహుమతి గ్రైండర్, మూడవ బహుమతి మిక్సీ అందించనున్నారు. ఉదయం తొమ్మిది గంటల నుండి ముగ్గుల పోటీలు ప్రారంభమవుతాయి. అనంతరం మన ఊరు విద్యాపకుల నిర్ణయంపై విజేతల ప్రకటన చేయనున్నారు. పోటీలో విద్యార్థులకు నేరుగా ఎమ్మెల్యే చేతుల మీదుగా బహుమతులు అందించనున్నారు. ఈ పోటీలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కాంప్లిమెంటరీ బహుమతులు ఉంటాయి. ముగ్గుల పోటీలకు వచ్చేవారు ప్రతి ఒక్కరూ వారి కలర్స్ వారే తెచ్చుకోవాలను. పోటీలో పాల్గొనే వారికి ఒకరు మాత్రమే సహాయంగా ఉండవలను. ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్క ఎన్డీఏ కూటమి నాయకులు హాజరు కావాలను. మీడియా కవరేజ్ ఉంటుంది.
ముందుగా APN ప్రైమ్ న్యూస్ వారికి, అలాగే ప్రజానీకానికి, శ్రీరాంపుర గ్రామ ప్రజలకు నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. అలాగే మన రామాలయం వద్ద రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాన్ని పురస్కరించుకొని రేపు రామాలయం వద్ద అత్యంత వైభవపేతంగా, అంగరంగ వైభవంగా ముగ్గుల పోటీలు నిర్వహించడం జరుగుతోంది. ఈ యొక్క ముగ్గుల పోటీలు సంగుల శ్రీనివాసరావు గారు, అలాగే ముత్యం రాజబాబు గారు గారి పర్యవేక్షణలో ఈ యొక్క మహిళల చేత ముగ్గుల పోటీలు నిర్వహించడం జరుగుతోంది. ఈ యొక్క ముగ్గుల పోటీలకు మన రాజానగరం నియోజకవర్గ శాసనసభ్యులైనటువంటి శ్రీమాన్ బత్తుల బలరామకృష్ణ గారు, అలాగే రుడా చైర్మన్ బొడ్డు వెంకటరమణ చౌదరి గారు ప్రత్యేక ఆహ్వానితులుగా వచ్చి ఈ యొక్క ముగ్గుల పోటీలలో పాల్గొన్నటువంటి మహిళలందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి బహుమానాలు, అలాగే మొదటి బహుమానంగా వాషింగ్ మిషను, రెండవ బహుమానంగా వెట్ గ్రైండరు, మూడవ బహుమానంగా మిక్సీ, అలాగే పార్టిసిపేట్స్ అందరికీ కూడా వివిధ రకములైనటువంటి బహుమానాలు అందజేయడం జరుగుతుంది. కావున ప్రజలందరూ కూడా రామాలయం వద్ద సంక్రాంతి సంబరాల్లో పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నాము. అలాగే ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాన్ని పురస్కరించుకొని పదవ తారీఖున వైకుంఠ ఏకాదశి అత్యంత వైభవపేతంగా జరిగింది. అలాగే ఆదివారం రోజున మహిళలకి ముగ్గుల పోటీలు, అలాగే సోమవారం రోజున భోగి పండుగని పురస్కరించుకొని శ్రీ గోదారంగనాథ స్వామి వారికి, శ్రీకృష్ణ పరమాత్మనకు, గోదాదేవి అమ్మవారికి అత్యంత వైభవపేతంగా దివ్యమైనటువంటి కళ్యాణ మహోత్సవాన్ని రామాలయంలో నిర్వహించడం జరుగుతుంది. అలా అలాగే భోగి పండుగ రోజున మన శ్రీరాంపురం గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి కోదండరామస్వామి వారి ఆలయంలో ఉపాలయంగా ఉన్నటువంటి శ్రీ రాధాదేవి గోదాదేవి సమేత వేణుగోపాలస్వామి వారికి అత్యంత వైభవపేతంగా శాంతికర కళ్యాణ మహోత్సవాన్ని నిర్వహించడం జరుగుతుంది. అలాగే మకర సంక్రాంతి రోజున పెద్దలందరూ పేరు మీద కూడా స్వామివారికి ఫలాలు, పుష్పాలు గ్రామ ప్రజలందరూ కూడా సమర్పించుకోవడం జరుగుతుంది. కావున ప్రజలందరూ కూడా ఈ యొక్క దివ్యమైనటువంటి కైంకర్యాల్లో పాల్గొని ఈ యొక్క ఉత్సవాలను జయప్రదం చేయవలసిందిగా మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నాము. ప్రతి ఒక్కరూ పేరు పేరున ఈ యొక్క సంక్రాంతి సంబరాలకు వచ్చి స్వామివారి దివ్యమైనటువంటి అనుగ్రహాన్ని పొందవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాము.
జరిగిన వై నిన్న జరిగిన వైకుంఠ ఏకాదశికి ఈ గ్రామం నుంచి కాకుండా ఇతర గ్రామం నుంచి కూడా ఈ కోదండ రామాలయం ఆలయానికి భక్తులు ఎంతోమంది వచ్చారు. అంటే ఈ రామాలయం అంటే ఒక నమ్మకం అని చెప్పేసి భక్తులు వచ్చారు. వాళ్ళందరికీ మీరు ఏ రకంగా పూజలు అవి చేశారు? భక్తి భజన భక్తులకి ఏ రకంగా ఉపయోగపడింది?
ఈ యొక్క రామాలయాన్ని విషయానికి వస్తే ఈ రామాలయానికి అత్యంత పూర్వమైనటువంటి దేవాలయం అండి ఇది. భక్తుల కోరికలు కొంగు బంగారమై తీర్చేటువంటి రామచంద్రమూర్తి దివ్య అనుగ్రహాన్ని పొందినటువంటి వారు ఇప్పుడు ఈ యొక్క తరంలో కావచ్చు, ముందు తరాల్లో కావచ్చు, అత్యంత ఉన్నత సంపన్నులుగా ఎదగడం జరిగింది ఈ స్వామివారి అనుగ్రహంతో. అలాగే ఈ దేవాలయాన్ని కూడా అవకాశాలకు అనుగుణంగా మార్పు చేర్పులు చేసుకుంటూ భక్తుల సౌకర్యార్థం కూడా ఈ యొక్క దేవాలయాన్ని ఎప్పటికప్పుడు మార్పులు చేస్తూ ముందుగా తాటాకు దేవాలయం పూర్వం, అలాగే తర్వాత పెంకులతో ఉండేటువంటి దేవాలయం, తర్వాత ఈ యొక్క స్లాబ్ దేవాలయం, దీనికి జీవప్రతిష్ఠాది దివ్య కైంకర్యాలన్నీ కూడా చేసి వైఖానస భగవత్ శాస్త్ర పూర్వకంగా నిత్యం నిత్యార్చనాది మహానైవేద్యాది త్రికాల అర్చనాది దివ్య కైంకర్యాలన్నీ కూడా శాస్త్ర ప్రమాణాలతో వైఖానస ఆగమ పండితులైనటువంటి పెద్దింటి రామకృష్ణ మెహర్ శ్రీనివాస ఆచార్యులు గారి పర్యవేక్షణలో, అలాగే దేవాలయ ఆలయ పాలక మండల సభ్యులు సంగుల శ్రీనివాసరావు గారు, అలాగే మాదారపు త్రిమూర్తులు గారు, పంతం పెద్దకాపు గారు, అలాగే గ్రామ ప్రజలు, భక్తులు గ్రామ ప్రజలు, భక్తులు సహాయ సహకారాలతో ఏ కైంకర్యం జరిగినా, ఈ రామాలయంలో ఏ ఉత్సవం జరిగినా ప్రతి ఒక్కరూ అత్యంత భక్తి ప్రపత్తులతోటి ఈ దేవాలయానికి విరాళం సమర్పించుకుంటే కానీ వారి ఇంట్లో ఉన్నటువంటి కార్యక్రమాలు ఏమీ కూడా చేసుకోరు. అంత ప్రీతిపాత్రమైనటువంటి ఈ రామాలయానికి అత్యంత ప్రసిద్ధి చెందినటువంటి చరిత్ర కలిగిన రామాలయంగా ఈ శ్రీరాంపురం గ్రామంలోనే కాకుండా పక్కనే ఉన్నటువంటి శ్రీకృష్ణపట్నము, అలాగే రఘునాథపురము, పిడింగొయ్యి, కొత్త తుంగపాడు, పాత తుంగపాడు ఈ యొక్క గ్రామాల నుంచి కూడా భక్తులు వచ్చి విశేషమైనటువంటి పూజా కైంకర్యాలు చేయించుకుంటూ ఉంటారు. కావున ఈ యొక్క స్వామివారి దివ్యమైనటువంటి అనుగ్రహం ప్రతి ఒక్కరికి కూడా కలగాలని మనసా వాచ కోరుకుంటూ భక్తులందరినీ కూడా మంగళాశాసనాలతో ఆశీర్వదిస్తున్నాము.
ఈ ఈ రాజానగరం నియోజకవర్గంలో హిందూ దేవాలయాలు ఉన్నాయి కదా, ఈ ఇన్ని హిందూ దేవాలయాలు ఉండగా కూడా ఈ శ్రీరాంపురం గ్రామంలో ఈ కోదండ రామాలయం ఆలయం వద్ద సంవత్సరం మొత్తం మీద కూడా ప్రతి పండగను కూడా అంగరంగ వైభవంగా భక్తులకి స్వామివారి దర్శనాన్ని కల్పించేలాగా పెద్దింటి రామకృష్ణ గారు అన్ని విధాలుగా కూడా పూజా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. దానికి ఇక్కడ ఉన్న
ఈ యొక్క మీరు అడి అడిగినటువంటి ప్రశ్నకి సమాధానంగా ఈ దేవాలయంలో మన తెలుగు సంవత్సరాలను పురస్కరించుకుని తెలుగు సంవత్సరాది ఉగాది పండగ మొదలుకుని పంచాంగ శ్రవణాది దివ్య కైంకర్యాలన్నీ కూడా ఉగాది రోజుని అత్యంత శాస్త్ర ప్రమాణాలతోటి వైఖానస ఆగమ శాస్త్ర పద్ధతిలో పంచాంగ శ్రవణము, అలాగే స్వామివారికి విశేష పంచామృత అభిషేక పూర్వక సహస్ర నామార్చనాది దివ్యం కైంకర్యాలన్నీ కూడా ఉగాది రోజున చేయడం జరుగుతుంది. అలాగే ఉగాది నుంచి తొమ్మిది రోజులలో శ్రీరామనవమి అనేటువంటి ఉత్సవం వస్తుంది. శ్రీరామనవమిని ప్రతి దేవాలయంలో కూడా ఏకాన్నిక కళ్యాణం కింద కానీ, త్రయాన్నిక కళ్యాణం కింద కానీ, పాంచానిక కళ్యాణం కింద కానీ, నవాన్నిక కళ్యాణం కింద కానీ, ద్వాదశాన్నిక కళ్యాణం కింద కానీ వారి వారి శక్తిని అనుసరించి చేసుకుంటూ ఉంటారు. దాంట్లో ప్రామాణికంగా తీసుకుని పాంచాన్నిక దీక్షతో పటలిఖితంగా దివ్యమైనటువంటి ధ్వజపటాన్ని ధ్వజస్తంభానికి అలంకరించి అలాగే గ్రామ బలిహరణాది దివ్య కైంకర్యాలన్నీ చేసి వైఖానస ఆగమ శాస్త్రరీత్యా స్వామివారికి కళ్యాణ మహోత్సవాన్ని రెండవ రోజు నిర్వహించడం జరుగుతుంది. దాని నుంచి ఐదవ రోజున చక్రస్నానం ఉంటుంది. నిత్యం నిత్యహోమాది గ్రామ బలిహరణాది కైంకర్యాలు జరుగుతాయి. అక్కడి నుంచి ఆరవ రోజు ఊరేగింపు కార్యక్రమం, అలాగే అన్న సంతర్పణాది దివ్య కైంకర్యాలు, విశేషంగా బోరు దగ్గర చక్రస్నానం కైంకర్యాలు ఇవన్నీ కూడా శాస్త్ర ప్రమాణాలతో నిర్వహించడం జరుగుతుంది. కావున ప్రత్యేకంగా ఈ రామాలయానికి చుట్టుపక్కల గ్రామాల నుంచి వస్తారండి భక్తులు. అలాగే శ్రీరామనవమి అయినటువంటి పిమ్మట దసరా ఉత్సవాల్లో ప్రత్యేకంగా అమ్మవారికి మహాలక్ష్మి, మహాకాళి, మహాసరస్వతి, త్రిశక్తి స్వరూపిణి అయినటువంటి దుర్గాదేవి అమ్మవారు విశేషంగా ఈ యొక్క మండపంలో ఆవిడ్ని ఏర్పాటు చేసి కలశారాధన చేసి నవాన్నిక దీక్షతో భక్తుల సహాయ సహకారాలతో భవానీ దీక్ష ధరించినటువంటి భక్తులు ఆ యొక్క తొమ్మిది రోజులు కానీ పన్నెండు రోజులు, ఇరవై ఒక్క రోజులు పీఠం పెట్టుకుని విశేషంగా ఆగమశాస్త్ర ప్రమాణంగా ఈ యొక్క దసరా ఉత్సవాల్ని నిర్వహించుకుంటారు. తదుపరి కార్తీక మాసంలో మళ్ళీ స్వామివారికి సీతారామచంద్రమూర్తికి విశేషమైనటువంటి దీపాలంకరణ సేవా కైంకర్యాలన్నీ కూడా రామాలయం పందిట్లో గ్రామ ప్రజలందరూ కూడా విరాళాల ద్వారా కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. తదుపరి కార్తీక మాసంలో విశేషంగా అయ్యప్ప స్వాములు అయ్యప్ప మాల దీక్ష ధరించి ఈ యొక్క రామాలయంలో పీఠాన్ని ఏర్పాటు చేసుకుని శాస్త్ర ప్రామాణికాలతో ఆచార్య గురుస్వాముల ప్రత్యక్ష పర్యవేక్షణలో పూజా కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించుకోవడం జరుగుతుంది. అలాగే తదుపరి ధనుర్మాసంలో డిసెంబర్ పదహారవ తారీఖు నుంచి ధనుస్సంక్రమణం రోజు నుంచి కూడా ఈ యొక్క ధనుర్మాసాన్ని విశేషంగా నిర్వహించడం జరుగుతుంది. భోగి పండగ వరకు ఈ యొక్క ధనుర్మాస నిత్య తెల్లవారుజామునే నిత్య పూజాది, పంచామృత అభిషేకాది, విష్ణు సహస్రనామాది, గోవింద నామాది, సకల దేవతా ఆవాహనాది దివ్య కైంకర్యాలన్నీ కూడా మహిళా భక్తులు భక్తి ప్రపత్తులతో ఆచరిస్తూ ఉంటారు. ఈ ధనుర్మాసంలోనే వైకుంఠ ఏకాదశి అనేటువంటి దివ్యమైనటువంటి శుభదినం ఏర్పడుతుంది. ఈ యొక్క వైకుంఠ ఏకాదశి రోజున హరే రామ బాలభక్త భజన సమాజం వారు, అలాగే హరే రామ మహిళా భక్త భజన సమాజం వారు భక్తి శ్రద్ధలతో స్వామివారికి ఈ యొక్క భజన కార్యక్రమాన్ని నివేదనగా సమర్పిస్తారు. తదుపరి ధనుర్మాసం పూర్తయిన పిమ్మట మాఘమాసంలో గ్రామంలో ప్రతి ఇంటా కూడా మాఘమాసాన్ని పురస్కరించుకొని మాఘ పాడ్యమి మొదలుకొని మాఘ పౌర్ణమి వరకు ఐదు ఆదివారాలు, ఐదు లక్షం వారాలు రామదేవుని వ్రత పూజా విధానాన్ని ఆచరించి భక్తులందరూ కూడా శ్రీరామనవమి రోజుని స్వామివారికి దివ్యమైనటువంటి వస్త్రాల్ని సమర్పించడం జరుగుతుంది. ప్రత్యేకంగా శ్రీరాంపురంలో ఉన్నటువంటి రామాలయానికి ఆగమ శాస్త్రానికి చాలా లింకుతో ఉన్నటువంటి విధి విధానాలు ఇవి. అందుమూలంగా ఈ శ్రీరాంపురం రామాలయం అత్యంత ప్రబత్తులతో భక్తి శ్రద్ధలతో నిర్వహించబడుతున్నది. పాలక మండలి అలాగే గ్రామ భక్తుల పర్యవేక్షణలో గ్రామ భక్తుల సహాయ సహకార.